Hi friends, welcome to Rajiya Begum channel. Like and share, subscribe friends. గిన్నె పెట్టుకొని నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఎంత కావాలో అంత పోసుకోవాలి. 2 చెంచాలు జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, ఉప్పు, పసుపు, బీన్స్ ఫ్రెండ్స్. మంచిగా ఉప్పు వేసి కడిగాను, ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం చిక్కుడుకాయ కూడా ఉంది ఫ్రెండ్స్ బీన్స్లో. బీన్స్కాయ వేసి మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చిక్కుడుకాయ బీన్స్కాయ వేసి టమాటా వేసి కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా. Like and share, subscribe friends Rajiya Begum channel. ఒక 2-3 నిమిషాలు బాగా నూనెలో మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ లేదు కాబట్టి నేను ఎల్లిపాయలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎల్లిపాయలు వేసినా బాగుంటుంది ఫ్రెండ్స్ కూర. టమాటా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా వేసి ఒక 4-5 నిమిషాలు మగ్గనివ్వాలి. నాటు టమాటాలు ఫ్రెండ్స్ ఇవి. మా బాబాయ్ మా పిన్ని ఇచ్చింది, బాబాయ్ వాళ్ళవి. చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గింది. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన కారం వేసుకోవాలి. నేను వెల్లిపాయ కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. కారాన్ని 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మంచి మగ్గనివ్వాలి కారం వేసినాక. అన్నం కూడా వండుకుంటున్న ఫ్రెండ్స్ ఒక పక్క. పిల్లలు వచ్చే టైం అయింది, చలికాలం కాబట్టి అప్పటిదప్పుడే వండుతున్నా ఫ్రెండ్స్ అన్నం. 2 పచ్చిమిర్చి చీలికలు. కారం కూడా మగ్గింది friends. Like and share, subscribe friends Rajiya Begum channel. Like చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. నా వీడియోస్ నచ్చుతున్నాయా అని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం కసూరి మేత ఫ్రెండ్స్, మెంతి ఫ్రెండ్స్, క్రష్ చేసుకొని వేసుకోవాలి. నాటు టమాటాలు ఫ్రెండ్స్, మా బాబాయ్ ఇచ్చినవి, మా పిన్ని ఇచ్చింది, మా బాబాయ్. మనకు గ్రేవీ కావాలంటే వాటర్ పోసుకోవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్ కూడా తినొచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, మాకు గ్రేవీ కావాలి. కొత్తిమీర, పుదీనా, కొబ్బరి పొడి, ధనియా పౌడర్, అన్ని మసాలాలు వేసి మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. 5 నిమిషాలు ఉడకనిచ్చి తర్వాత బంద్ చేసుకోవాలి, అంతే ఫ్రెండ్స్. ఉడికిపోయింది ఫ్రెండ్స్. 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని బంద్ చేసుకోవడమే. బంద్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. లాస్ట్ వరకు ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Like and share, subscribe friends. Like చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?